ఆరోగ్యం అంటే న్యాచురల్ ఫుడ్, నేచర్ మంత్ర. ఇప్పుడే మీ ఇంటికి తెచ్చుకోండి.
యాహ్!
అండ్ మెయిన్‌గా మన బాడీ బావుండాలంటే ఫుడ్ is very important అని మనం కూడా అంటూ ఉంటాము.
అవును. అవును.
అండ్ క్యారెట్ తింటే కళ్ళు బావుంటాయి అంటుంటారు.
<chuckles>
సో, కీరా తింటుంటే స్కిన్ బావుంటుంది. సో, ఇలా అని మనం అంటుంటాం. అలాగే మన లివర్ బావుండాలంటే ఏ కైండ్ ఆఫ్ ఫుడ్స్ తీసుకోవాలి?
ఫస్ట్ ఇది మన డీమిత్ చేయాలండి. అందరూ ఈ మధ్య డీటాక్స్ డ్రింక్స్ అని అంటున్నారు.
యాహ్!
డీటాక్స్ డ్రింక్స్ ఇదేదో కలిపి, అదేదో కలిపి ఆహ్, తాగేస్తే ఇది లివర్ క్యూర్ అయిపోతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు తెలియాల్సింది ఏంటంటే liver itself is a detoxifying agent.
హ్మ్.
అంటే లివర్ మెయిన్ ఫంక్షనే డీటాక్సిఫై చేయటం. దాన్ని మనం డీటాక్స్ చేయక్కర్లా.
ఓకే. <chuckles> ఓకే.
ఓకే.
ఆల్రెడీ శుభ్రంగా ఉంది.
ఉంది.
మీరేం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు.
మీరు ఎక్స్‌ట్రా ఏది ఆల్కహాలో, ఫ్యాటీ ఫుడ్డో, సెడెంటరీ లైఫో లేకుండా ఉంటే దానంతట అది బానే చూసుకుంటుంది.
ఓకే.
మనకు బయట నుంచి ఏం అవసరంలా. హెల్తీగా వాటర్ తీసుకున్నాము.
హ్మ్.
ఫుల్ కంప్లీట్ బ్యాలెన్స్ డైట్ తీసుకున్నాము. ఎక్సర్సైజ్ చేస్తున్నామంటే లివర్ బావుంది. అండ్ సమ్‌టైమ్స్ ఫాస్టింగ్ కూడా చాలా ఇంపార్టెంట్. మీరు ఏదైనా డీటాక్స్ ఆ!
ఫాస్టింగా?
మీరు ఏదైనా డీటాక్స్ చేయాలనుకుంటే కొన్ని అవర్స్ ఫాస్ట్ చేయండి.
హుహుహు.
సో, లివర్‌కి కొంచెం రెస్ట్ ఇచ్చినట్టు.
ఓకే.
ఓకే. ఆ రెస్ట్ ఇచ్చినందుకు లివర్ అనేది కొంచెం రెస్ట్ తీసుకుంటుంది. మళ్ళీ దాని పనిలోకి అది వెళ్తుంది. సో, మనం ఏ ఎక్స్‌ట్రా డీటాక్స్ డ్రింక్‌లు లివర్‌కి ఇవ్వక్కర్లా. దాని పని అది చూసుకుంటుంది.
సో, ఫుడ్స్ అనేటప్పటికి సో, ఏ కైండ్ ఆఫ్ ఫుడ్స్ అనేది కూడా తీసుకుంటే మనం పర్ఫెక్ట్.
మ తి- ఏవి తీసుకోవాలో కన్నా నేను ఏది అవాయిడ్ చేయాలో ఫస్ట్ చెప్తాను.
Okay.
Deep fried foods, processed foods అంటే మనకి సూపర్ మార్కెట్స్‌లో దొరికేవి ఏది ప్యాకేజ్డ్‌గా ఉన్నా కూడా, లేదా మనం బయటకెళ్ళి ఆహ్, డీప్ ఫ్రైడ్‌వి చాలా ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవన్నీ. ఎందుకంటే ఆ ఆయిల్ రీయూజ్డ్ ఆయిల్ కాబట్టి అది.
యాహ్!
అదే ఆయిల్‌లో మళ్ళీ అన్నీ ఫ్రై చేస్తారు. అది. అండ్ కార్బోనేటెడ్ డ్రింక్స్, సోడాస్.
హ్మ్.
నేను ఆల్కహాల్ గురించి చెప్పట్లేదు because that is obvious.
Okay.
నేను అది కాకుండా షుగర్స్, మీరు ఆల్ వైట్స్ అవాయిడ్ చేయండి. వైట్స్ అంటే షుగర్, మైదా, వైట్ రైస్ అని కూడా అంటారు.
ఆల్ వైట్స్ అంటే? ఓకే. హ్మ్.
బట్ I'm thinking మోడరేషన్‌గా మీరు ఆ వైట్ రైస్ మరీ ఇంత తీసుకోకూడదు వైట్ రైస్. నేను వైట్ రైస్ తీసుకుంటాను, నేను బయట ఫుడ్ తినను, నేను వైట్ రైస్ ఇంత తీసుకుంటాను.
హ్మ్.
No, that is not rice for you.
అంటే లిమిటెడ్‌గా తీసుకోవాలి కానీ
లిమిటెడ్‌గా కరెక్ట్ అమౌంట్ మీరు విత్ ఎక్కువ green leafy vegetables, protein, dal, fibre తీసుకుంటూ ఒక కప్ ఆఫ్ వైట్ రైస్ తీసుకోవాలి.
ఓకే.
వైట్ రైస్ ఇంత తీసుకొని నేను బయట ఫుడ్స్ తినను అని అనుకుంటే లివర్ బాగుంటుందని మీరు అనుకోకూడదు. So this is one thing. So ఇవి అనేవి అవాయిడ్ చేయాలి. ఏవి గుడ్ లివర్కి? మనం ఇందాక అనుకున్నట్టు hundred to one fifty M L of black coffee without sugar, without milk, ఒకవేళ కాంట్రా ఇండికేషన్ లేకపోతే is good.
యాహ్! హ్మ్. okay. హ్మ్.
And water is very very good. And something మనకి తెలియాల్సింది ఏంటంటే లివర్కి ఏది గుడ్ అనేది మన డైజెషన్లో మనం తినేవి మనకి ఒక్కొక్క రోజు తింటుంటే మనకు అర్థమైపోతుంది.
హ్మ్.
ఈరోజు నాకు బ్లోటింగ్ లేదు, నాకు ఈరోజు డిస్కంఫర్ట్ లేదు, నేను ఇది తింటే బాగుంది అని.
హ్మ్.
సో బేసిక్లీ ప్రోటీన్ అనేది ఎక్కువ తీసుకోవాలి.
ఓకే.
ప్రోటీన్ వెజిటేరియన్స్ అనుకోండి, పన్నీర్, సోయా, రాజ్మా, చెన్నా, పప్పు ఏదైనా ఇవంతా ప్రోటీన్.
హ్మ్. ఓకే.
అదే నాన్ వెజిటేరియన్స్ అనుకోండి, చికెన్, ఫిష్. మటన్‌లో రెడ్ మీట్ ఉంటుంది.
హ్మ్.
ఫ్యాట్ ఎక్కువ ఉంటుంది. So, these are very important అనమాట. ఇవనేది మీ డైట్‌లో ఉండాలి ప్రోటీన్. ఇది కాకుండా ఫైబర్. మీకు ఏది గ్రీన్‌గా కనిపించినా అది ఫైబర్.
ఓకే.
ఒక మీ ప్లేట్‌లో ఒక కప్ ఆఫ్ రైస్, ప్రోటీన్ నేను చెప్పిన దాంట్లో ఏదైనా వెజ్ అయితే వెజ్, నాన్ వెజ్ అయితే నాన్ వెజ్.
హ్మ్.
ఫైబర్ ఏది గ్రీన్‌గా కనిపించినా అది ఫైబర్.
హ్మ్.
దీంతో పాటు మనకు కావాల్సింది good fat. Probably half spoon of fat. ఏది మీరు నెయ్యి తీసుకుంటే నెయ్యి, కోకోనట్ ఆయిల్ తీసుకుంటే కోకోనట్ ఆయిల్.
హ్మ్.
మీరు చూ యూజ్ చేసే ఆయిల్ కూడా చాలా మంచిది అయి ఉండాలి. ఈ రిఫైన్డ్ ఆయిల్స్ అనేవి తీసుకోకూడదు. Nut Oils better.
okay.
Best అంటే రైస్ బ్రాన్.
హ్మ్.
మీరు యూజ్ చేయగలిగితే మీకు ఆ టేస్ట్ అలవాటైతే coconut oil.
Okay.
Yeah!
So, ఇలా ఈ ఫుడ్స్ అనేది కూడా తీసుకెళ్ళి Okay.
తీసుకోవాలి ఖచ్చితంగా. Activity is very important అండి.
హ్మ్.
మీరు తినే ఫుడ్‌తో పాటు మీరు ఎంత యాక్టివ్‌గా ఉన్నారు, వాటర్ ఇంటేక్ బాగుందా? And sleep. This is very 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 important.
అంటే మెయిన్‌గా అదే చాలా చిక్కులకు కూడా తీసుకొని వస్తూ ఉంటుంది.
ఆ! అవునండి. అంటే చాలామంది అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫోన్‌తో పట్టుకొని పడుకునే ముందు ఒక త్రీ అవర్స్ అడిక్షన్ అనేది ఎక్కువైపోయి స్లీప్ అనేది తక్కువైపోతుంది.
యాహ్!
అది కూడా చాలా ఇంపార్టెంట్ లివర్ హెల్త్‌కి.
సో, యూజువల్‌గా అయితే sleep eight hours, seven to eight hours.
Yeah! Six is adequate.
See okay.
పిల్లలకైతే ఇంకా ఎక్కువ అవసరం.
ఓకే. ఇందాక మీరు చెప్పేటప్పుడు ఫాస్టింగ్ గురించి కూడా చెప్పారు.
అవునండి.
సో, ఈ ఫాస్టింగ్ గురించి కూడా కొంచెం చెప్తారా?
యాహ్! యాహ్! ష్యూర్ అండి. సో, ఈ మధ్య మీరు చాలా కైండ్స్ ఆఫ్ ఫాస్టింగ్ వినుంటారు.
హ్మ్.
క్రాష్ డైట్స్ వినుంటారు. కీటో అనో, పాలియో అనో, ఆహ్, only ఆహ్, Intermittent fasting is నన్ను అడిగితే నేను ఏది సజెస్ట్ చేస్తానంటే ఇది.
హ్మ్. Intermittent fasting.
చాలా స్టడీస్ మేము చే మేము చేసిన స్టడీస్ రాండమైజ్డ్ కంట్రోల్ ట్రయల్స్ కానివ్వండి, ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ అసలు ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ అంటే ఏంటంటే ఇరవై నాలుగు గంటల్లో కొన్ని గంటలు తింటాం, కొన్ని గంటలు తినకుండా ఉండటం.
హ్మ్. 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 ఓకే.
దీన్ని మనం ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ అంటాం. కొంతమంది పద్నాలుగు గంటలు తింటారు, ఎనిమిది గంటలు తినరు.
హ్మ్.
అలా సో డివైడ్ అవుతాయి.
హ్మ్.
మరీ అడ్వాన్స్ స్టేజ్లో ఇరవై రెండు గంటలు తినరు, టూ అవర్సే తింటారు. అంత అవసరం లేదు.
హ్మ్.
అది చాలామంది వెయిట్ లాస్ కోసం నేను అది సజెస్ట్ కూడా చేయను.
ఓకే.
ఓకే. సో ఈ ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ వల్ల స్టడీస్ చెప్తున్నవి ఏంటంటే ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది ఉంటే అది తగ్గిపోతుంది.
హ్మ్. ఓకే.
కొలెస్ట్రాల్ అబ్నార్మల్గా ఉంటే అది తగ్గిపోతుంది. దానివల్ల liver health, liver cell health అనేది చాలా ఇంప్రూవ్ అవుతుంది.
హ్మ్.
అండ్ గ్లూకోజ్ స్పైక్స్ ఏవైతే ఉంటాయి, జనరల్లీ మనం తిన్నప్పుడు గ్లూకోజ్ స్పైక్ అయ్యి ఇన్సులిన్ రిలీజ్ అయ్యి మళ్ళీ గ్లూకోజ్ డౌన్ అయిపోయి మళ్ళీ ఆకలేసి ఈ క్రేవింగ్స్ అనేవి ఉంటాయి కదా, ఈ క్రేవింగ్స్ కూడా తగ్గిపోతాయి.
హ్మ్. యాహ్!
సో ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ వల్ల స్టడీస్ చెప్పేవి ఏంటంటే ఫ్యాటీ లివర్ అనేది సిగ్నిఫికెంట్గా తగ్గుతుంది అని.
Okay.
So this is very good, studies prove చేసినవి. కానీ మీరు తినే విండోలో మరీ ఒక మూడు బిర్యానీలు తినేయకూడదు. తినే విండోలో కరెక్ట్గా మీకు నచ్చినంత తినాలి.
ఓకే.
అప్పుడు కూడా హెల్తీ డైట్ మెయింటైన్ చేసుకుంటే ఫ్యాటీ లివర్ని చాలా, అంటే మేము ఇచ్చే మెడికేషన్స్తో పాటు ఇవి కూడా లైఫ్ స్టైల్లో మీరు ఇన్కల్కేట్ చేసుకోగలిగితే ఫ్యాటీ లివర్ అనేది ఖచ్చితంగా ఇంప్రూవ్ అవుతుంది.
హ్మ్. యూజువల్‌గా ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ గురించి పక్కన పెట్టేసామంటే, వన్ వీక్‌లో నార్మల్‌గా ఫాస్టింగ్ ఏదైనా చేయాలి అని ఆహ్, సజెస్టబుల్ మీరు చేయాలంటే ఏం సజెస్ట్ చేస్తారు?
ఎలాంటివి, what kind of?
ఎలాంటివి సజెస్ట్ చేస్తారు?
Okay, so ఒకటి మనం ఏం చేసుకోవచ్చు అంటే ఇప్పుడు ఫాస్టింగ్ మీరు చెయ్యాలి అని అనుకుంటే ఒక డే చేసుకోండి.
హ్మ్.
ఆ ఒక్కటి One day నేను చెప్తాను.
సో, అంటే complete one day.
మీరు ఆ వన్ డేలో మీరు కావాలి అంటే ఫ్రూట్స్ తీసుకోండి. ఐడియల్ ఏం వాటర్.
హ్మ్.
వాటర్ తీసుకోండి. ఒక పూట తినండి. ఓకే. కొంచెం రెస్ట్ ఇవ్వండి. Just for like eight hours కుదిరితే.
హ్మ్.
చాలామందికి అదే ఇప్పుడు చాలామంది పొద్దున సాయంత్రం తింటారు. That is also fine.
హుహు.
Okay. Instead of a three meal breakfast, lunch, dinner బదులు బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసుకోండి.
హ్మ్.
లంచ్, డిన్నర్ చేసుకోండి. మీరు ఇంకా చేయగలరు అంటే లంచ్ కూడా స్కిప్ చేసుకోండి. దీనివల్ల అనేది ఏమవుతుందంటే మన బాడీలో ఇన్సులిన్ రెసిస్టెన్స్, మన బాడీలో గ్లూకోజ్ స్పైక్స్, మన బాడీ ఇది లివర్ కానివ్వండి, ప్యాంక్రియాస్, చాలా ఆర్గన్స్ అండి. చాలా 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 మీరు ఇందాక అన్నట్టు డీటాక్స్ అవుతాయి.
ఓకే.
సో అది న్యాచురల్ డీటాక్స్ మెకానిజం. అది మన ముత్తాతల నుంచి వచ్చింది.
యెస్.
ఓకే. మన అమ్మమ్మలు, తాతగారు అందరూ ఫాలో అవుతారు పర్టిక్యులర్ డేస్లో ఫాస్టింగ్ అనేది.
హ్మ్. ఫాస్టింగ్ ఉండాలి అని.
అది దాని రీజనే ఇది. చాలా స్టడీస్ ఏం ప్రూవ్ చేశాయంటే ఇది అందరి వల్ల కుదరదు, చాలా మనందరికీ చాలా ఇంపాసిబుల్.
హ్మ్.
కానీ ఒక థర్టీ సిక్స్ అవర్స్ ఫాస్ట్ చేయగలిగితే మన సెల్ అనేవి వాటంతట అవే రిపేర్ చేయడం స్టార్ట్ అయిపోతాయి.
ఓకే.
ఏ సెల్స్ అయినా బాడీలో సెల్స్.
హ్మ్.
సో ఈ ఆటో బేసిక్లీ ఏంటంటే సెల్లో ఏదైనా ప్రాబ్లం ఉంది, ఇన్ఫ్లమేషన్ ఉందనుకోండి, థర్టీ సిక్స్ అవర్స్ మనం ఏమైనా తినకుండా ఉన్నాం అనుకోండి, ఆ సెల్ దానంటే అదే రిపేర్ స్టార్ట్ అయ్యి న్యూ సెల్ అయిపోతుంది.
ఓకే.
సో అంత పవర్ ఉంది ఫాస్టింగ్లో. That is a whole different topic. మనం దాని గురించి ఒక హండ్రెడ్ ఎపిసోడ్స్ చేసుకోవచ్చు.
హ్మ్.
అంత new studies have come.
Wow!
Yeah yeah
So, liver గురించి మనం వస్తూ ఉంటే అన్నీ చాలా విషయాలనేది కూడా బయటకు వస్తూ ఉన్నాయి.
correct కరెక్ట్ కరెక్ట్.
సో, ఫాస్టింగ్ విషయంలో కూడా సో, ఇలా థర్టీ సిక్స్ అవర్స్ అంటే ఇటు అంటే మ్యామ్ not only.
అంటే అది నాట్ అందరికీ కాదండి అది.
హ్మ్.
బట్ నేను మీరు ఫాస్టింగ్కి ఇంపార్టెన్స్ ఏంటి అని చెప్తున్నా. అంత పవర్ ఉంది, సెల్ రిపేర్ అయ్యేంత పవర్ అందులో ఉంది అని. ఎవరు ఎంత చేయగలిగితే అంత. మీరు నాలుగు గంటలే ఉండగలరు, ఉండండి.
Yeah! హ్మ్. ఓకే.
మీరు ఎయిట్ అవర్సే ఉండగలరు, ఉండండి. Whatever you can do
In a week once is fine?
once to begin with, yes, very good, more than enough.
Yeah! Okay. Okay.
Yeah.
So, weekly ఒక్కసారి అలా అలవాటు చేసుకున్నామంటే హ్మ్.
ఒక్కసారి ఒక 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 ఫ్యూ అవర్స్ మీరు చేసుకున్నారనుకోండి, యాక్చువల్లీ మన ఎనర్జీ లెవెల్సే చాలా హై అయిపోతాయి. స్టార్టింగ్లో కష్టంగా ఉంటుంది, కానీ దాని తర్వాత ఎనర్జీ లెవెల్స్ హై అయిపోతాయి.
హ్మ్.
ఎందుకంటే మనం స్లగ్గిష్గా ఉండము, గ్లూకోజ్ రిలీజ్ చాలా మెకానిజమ్స్ అనేవి బ్యాక్గ్రౌండ్లో అవుతాయి.
హ్మ్.
అవి మన ఎనర్జీ లెవెల్స్ అనేవి చాలా పీక్ అయిపోతాయి.
Okay.
Yeah!
And advance technologies అనేది కూడా అంటే ఇప్పుడు పెరుగుతూ ఉన్నాయి. టెక్నాలజీ పెరుగుతుంది కాబట్టి సో, మన మెడికల్ విషయానికి వచ్చేటప్పటికి కూడా అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ అనేది కూడా వస్తూ ఉన్నాయి.
వస్తున్నాయి. అవునండి.
ఇప్పుడు ఈ లివర్ విషయానికి వచ్చేటప్పటికి సో, అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ కానీ ఏమన్నా ఉన్నాయా?
ఎస్, టూ థింగ్స్ తెలియాలండి.
ఓకే.
ఇప్పుడు ఫ్యాటీ లివర్ గురించి మనం మాట్లాడుకుంటున్నాం కదా.
హ్మ్.
ఫ్యాటీ లివర్లో ముందు నేను చెప్పినట్టు ఐదేళ్ల క్రితం ఏ ట్రీట్మెంట్ లేదు.
హ్మ్.
నువ్వు ఆయిల్ ఫ్యాటీ ఫుడ్స్ తినకు, వెయిట్ బరువు తగ్గించుకో, షుగర్, కొలెస్ట్రాల్, థైరాయిడ్, బీపీ తగ్గించుకో, ఇవి మాత్రమే చెప్పగలిగే వాళ్ళం మేము.
హ్మ్. ఓకే.
ఈ మధ్యకాలంలో లాస్ట్ ఫైవ్ ఇయర్స్గా మనకి ట్యాబ్లెట్స్ అనేవి వచ్చాయి. ఈ ట్యాబ్లెట్స్ ఏం చేస్తాయంటే ఫ్యాటీ లివర్ని కంప్లీట్గా రివర్స్ చేస్తున్నాయి.
హుహు.
ఇంకొక ఇప్పుడు వచ్చిన అడ్వాన్స్ ఏంటంటే ఫ్యాటీ లివర్కి ఇంజెక్షన్స్ కూడా వచ్చాయి. ఓకే.
ఇంజెక్షన్సా?
ఎస్, ఇంజెక్షన్స్ కూడా వచ్చాయి. అఫ్ కోర్స్ ఇది లైఫ్ స్టైల్తో పాటు. ఓన్లీ ఇంజెక్షన్స్ ఇస్తే తగ్గిపోవండి.
హ్మ్.
నాకు చాలా మంది పేషెంట్స్ వచ్చి నాకు ఫ్యాటీ లివర్ ట్రీట్మెంట్ ఇవ్వండి, నేను బరువు తగ్గను, నాకు ఫ్యాటీ లివర్ ట్రీట్మెంట్ ఇవ్వండి, నేను రోజుకి మూడు బిర్యానీలు తింటాను, నాకు ఫ్యాటీ లివర్ ట్రీట్మెంట్ ఇవ్వండి, నాకు షుగర్ కంట్రోల్ అవ్వకపోయినా నాకు పర్వా అవ్వదు. అలా అవ్వదు.
ఓకే.
మీ లైఫ్ స్టైల్ అనేది క్లీన్గా ఉండాలి. మీకు దేనివల్ల అయితే ఫ్యాటీ లివర్ వచ్చిందో దాన్ని అడ్రస్ చేస్తూ, ఫర్ ఎగ్జాంపుల్ బరువు వల్ల వచ్చింది అనుకోండి, బరువు తగ్గుతూ ఇంజెక్షన్స్ ట్యాబ్లెట్స్ తీసుకోవాలి.
హ్మ్. ఓకే.
షుగర్ వల్ల వచ్చింది అనుకోండి, షుగర్ కంట్రోల్ చేసుకుంటూ ఇంజెక్షన్స్ ట్యాబ్లెట్ తీసుకున్నాం అనుకోండి, హండ్రెడ్ పర్సెంట్ ఎస్ ఇంజెక్షన్స్ వచ్చాయి, అవి యూస్ చేస్తున్నాము, దానివల్ల ఫ్యాటీ లివర్ అనేది రివర్స్ అవుతుంది. This is a new thing. Yes.
Wow! అంటే ఇలాంటి అడ్వాన్స్డ్ టెక్నాలజీ అంటే ఇంజెక్షన్స్ వచ్చాయి, టాబ్లెట్స్ అయితే ఫైవ్ ఇయర్స్ బ్యాకే వచ్చాయి. సో అది ఇప్పుడైతే కొంతమంది యూజ్ చేస్తూ ఉన్నారు.
అవునండి. యూస్ చేస్తున్నాం మేము, చాలా రెగ్యులర్గా ఇస్తున్నాం.
యాహ్! సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా ఉంటాయా?
చాలా తక్కువ అండి. అంటే ఇవన్నీ ర్యాండమైజ్ కంట్రోల్ ట్రయల్స్ తర్వాత వచ్చినవి కాబట్టి ఆ, మనకి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి చాలా తక్కువ.
హ్మ్.
చాలా చాలా ఒక ట్యాబ్లెట్కి మాత్రం చాలా తక్కువ శాతం మంది ఇచ్చింగ్ వస్తుంది అని మాత్రం చెప్పారు. ఆ ఇచ్చింగ్ ఇప్పుడు ఆ, కొంతమంది చాలా డెలికేట్గా, అంటే ఓవర్గా సివియర్గా కాదు, వేల ఒక ఐదు వేల మందిలో ఒక పర్సన్.
అంటే కంప్లీట్ బాడీ ఇచింగ్. ఆ! ఓకే.
సో సిగ్నిఫికెంట్ కాదు. సో దానికి రివర్స్ చేసుకోవచ్చు, లేదంటే వాళ్ళకి ఆపేస్తాం కూడా.
హ్మ్.
కానీ మేజర్ సైడ్ ఎఫెక్ట్స్ ఏమన్నా ఉన్నాయంటే లేవు, దీనివల్ల లేవు, అస్సలు లేవు.
ఓకే. సో టాబ్లెట్ వల్ల అండ్ ఇంజెక్షన్స్ వల్ల బ- రెండు దాని వల్ల అయితే అసలు ఏం లేదు.
లేవండి. మనం మానిటర్ చేసుకుంటూ ఉండాలి.
హ్మ్.
టాబ్లెట్స్ తీసేసుకున్నాను కదా అని వెళ్ళిపోకూడదు.
హ్మ్.
ఆ టాబ్లెట్స్ వల్ల రిజల్ట్ ఏంటి, దాని డ్యూరేషన్ మనం పెంచాలా, దాని డోస్ మనం పెంచాలా, మీ అండర్లైన్ ఫ్యాక్టర్స్ రెస్పాన్స్ అవుతుందా లేదా అని మేము ఫ్రీక్వెంట్గా పిలిచి చూస్తాం. అవి కూడా టాబ్లెట్ తీసుకునే అంత ముఖ్యం ఇవి.
ఓకే.
సో దానివల్ల మేము వచ్చాక టాబ్లెట్స్ అనేవి ఇచ్చామనుకోండి, ఓకే బాగానే ఉంది అంటే అవి కంటిన్యూ చేస్తాము.
హ్మ్.
కొంతమందికి నెల రోజులు సరిపోతుంది టాబ్లెట్స్, కొంతమందికి మూడు నెలలు ఇవ్వాల్సి వస్తుంది, కొంతమందికి ఆరు నెలలు ఇవ్వాల్సి వస్తుంది.
హ్మ్. ఓకే.
సో ఇది వాళ్ళ కండిషన్ని బట్టి మనం కంటిన్యూ చేస్తాం అనమాట.
Depends on the case and client.
Correct. Person to person చాలా డిఫర్ అవుతుంది.
Person to person change అవుతది.
కరెక్ట్.
ఓకే. అండ్ ఈ లివర్ విషయం వచ్చేటప్పటికి సో చాలామందికి చాలా అజంప్షన్స్ అనేది కూడా ఉంటాయి.
అవును.
భ్రమలు.
అవును.
మెయిన్‌గా ఎలాంటి భ్రమలు మీరు వింటూ ఉంటారు యాస్ ఎ డాక్టర్‌గా?
ఓకే అండి. ఒకటైతే ఏంటంటే లివర్ ప్రాబ్లమ్ ఉన్నప్పుడు, జాండిస్ ఉన్నప్పుడు నాన్ వెజ్ తినకూడదు.
హ్మ్. యాహ్! ఇందాక మనం మిస్ చేసాం.
హ్మ్. మాట్లాడదాం. ఆ! చాలా ఇంపార్టెంట్ అండి ఇది. అంటే ఇది నాన్ వెజ్ ఎవరైతే కన్జ్యూమ్ చేస్తారో జాండీస్ ఉన్నప్పుడు ఖచ్చితంగా నాన్ వెజ్ తినొచ్చు. ఎగ్ వైట్ తీసుకోవచ్చు, చికెన్ తీసుకోవచ్చు, ఫిష్ తీసుకోవచ్చు. కానీ ఇది ఎలా తీసుకోవచ్చు? డీప్ ఫ్రైడ్‌గా ఫ్రైలాగా కాదు.
హ్మ్.
ఇది కుక్ చేసి లేదా బాయిల్ చేసి తీసుకోవచ్చు. ఎందుకు? ఇవి ప్రోటీన్ కాబట్టి.
ఓకే.
లివర్‌కి ప్రోటీన్ అనేది ఆ టైంలో చాలా ముఖ్యం.
హ్మ్.
లివర్ రీజనరేట్ అయ్యి ఫంక్షన్ చాలా బాగా అవ్వడానికి. మటన్ కానివ్వండి, ఫ్యాటీ పోర్క్, బీఫ్ వీటిలో కొవ్వు అనేది ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
సో అవి ఖచ్చితంగా అవాయిడ్ చేయాలి. అందరూ చాలా బ్లాంకెట్ స్టేట్మెంట్‌గా నాన్ వెజ్ తినకూడదు అని వస్తారు.
హ్మ్.
దానివల్ల నీరసము వాళ్ళకు ఉంటుంది. దానివల్ల తీసుకునే వాళ్ళు కూడా తీసుకో ఇంకా ప్రోటీన్ లాస్ అనేది ఉంటుంది వాళ్ళకి చాలా నీరసంగా. వెజిటేరియన్స్ అనుకోండి, పన్నీర్, సోయా, దాల్స్, రాజ్మా, చెనా అనేవి తీసుకుంటే ఈ టైంలో వాళ్ళకి అరుగుదలకి ఏమీ ప్రాబ్లం లేకపోతే దీనివల్ల లివర్ అనేది చాలా ఫాస్ట్గా ఇంప్రూవ్ అవుతుంది.
హ్మ్. ఆ గ్రెయిన్స్ అనేది కూడా తీసేసుకోవచ్చు అంటారు.
కరెక్ట్. Yes yes.
And ఇందులో ఓ చిన్నది అడుగుదాం అనుకున్నామా. సో ఈ నాన్ వెజ్ తీసుకునేటప్పుడు కూడా చాలామంది తీసుకునే ప్రొసీజర్ అనేది పర్ఫెక్ట్గా లేకపోవడం వల్ల కూడా ఇష్యూస్ వచ్చే అవకాశం అనేది కూడా ఉంటుంది కదా?
ప్రొసీజర్ అంటే?
లైక్ మీరు చెప్పినట్టు Deep fried.
cook. Yes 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 totally అండి.
అది చాలా ఇంపార్టెంట్.
వెరీ ఇంపార్టెంట్.
అంటే ఇప్పుడు ఈ పాడ్కాస్ట్ చూస్తున్న వాళ్ళు కూడా, అరే జాండీస్ ఎవరికైనా వచ్చిందంటే, "ఏ, పర్లేదు చికెన్ పెట్టేసేయండి, ఏం కాదు ఏం కాదు" అని చెప్పేసి.
అది ఎలాంటి చి- ఏంటి, బాయిల్డ్ అయితే బెటర్.
యా ఓకే
అండ్ కుక్డ్ అయితే గ్రేవీలా కుక్ చేస్తే ఆయిల్ చాలా మినిమల్ ఉండాలి. బేసిక్లీ ఫ్యాట్ అనేది తగలకూడదు అనమాట.
ఓకే
సో అది ప్రోటీన్ ప్రోటీన్ లాగే తీసుకోవాలి మనం. అది కూడా డెలికసీ లాగా జాండీస్ వచ్చినప్పుడు తీసుకోకూడదు. అది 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 ట్రీట్మెంట్ లాగానే మనం తీసుకోవాలి ఆ టైంలో.
ఓకే ఎందుకంటే ఇది చాలా మంది కూడా ఏమంటారంటే, అరే డాక్టర్ మేడం చెప్పేశారు అని చెప్పి వీడియో చూసిన తర్వాత పెట్టేస్తూ ఉంటారు.
యాహ్! అవును. అవునండి. అవును.
That complications వచ్చేస్తుంటాయి.
అందుకే చాలా స్ట్రిక్ట్గా నేను చెప్తాను, ఫ్రైస్ తీసుకోకూడదు.
యా Hmm.
బాయిల్డ్ అయితే బెటర్. గ్రేవీలో మినిమల్ ఆయిల్ ఉండాలి. గ్రేవీలు మీరు తీసుకోవాలంటే మినిమల్ ఆయిల్ ఉండాలి. అది ఫ్రై లాగా ఉండకూడదు. అదొక బ్యూటిఫుల్లీ టేస్టీ, అది కాదు ముఖ్యం అక్కడ. ఆ ప్రోటీన్ ఇంటేక్ అనేది ముఖ్యం.
Okay, and egg whites.
Egg whites, yes.
Yeah!
Egg whites, chicken, fish.
Okay.
అవి ప్రోటీన్, అవి తీసుకోవచ్చు.
లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ విషయానికి వచ్చేటప్పటికి ఆ లివర్ అనేది కంప్లీట్గా డ్యామేజ్ అయ్యేంత అయ్యేంత వరకు కూడా మనకు ఆ సిమ్టమ్స్ అనేది కనపడదు అని చెప్పేసి మీరు అన్నారు.
అవునండి. అవునండి.
ఈ డ్యామేజ్ అయ్యే సమయంలో కూడా వేరే ఆర్గాన్స్ని కూడా డ్యామేజ్ చేసే అవకాశాలు ఏమన్నా ఉంటాయంటారా?
ఉంటాయండి. సో లివర్ ఎఫెక్ట్ అయినప్పుడు కిడ్నీ ఎఫెక్ట్ అవుతుంది.
హ్మ్. కిడ్నీ.
కిడ్నీకి ఎఫెక్ట్ అంటే కిడ్నీ ఫెయిల్యూర్ లాగా కాదు, కిడ్నీ కొంచెం ఫ్లో అయ్యి ఎక్కువ. జనరల్లీ కిడ్నీ ఫంక్షన్ ఏంటి?
హ్మ్.
బాడీలో ఏదైతే ఫ్లూయిడ్ ఎక్సెస్గా ఉంటుందో అది యూరిన్ ద్వారా బయటికి తీసేయటం.
అవును.
అవి అవ్వదు. కిడ్నీ కొంచెం ఎఫెక్ట్ అయ్యి కాళ్ళలో వాపు రావటము, యూరిన్ కొంచెం తక్కువ వెళ్ళటము, లంగ్స్లో వాటర్ రావటము, ఇవన్నీ స్టార్ట్ అవుతాయి అనమాట.
హ్మ్.
అలాగే హార్ట్ కూడా ఎఫెక్ట్ అవుతుంది, బ్రెయిన్ కూడా ఎఫెక్ట్ అవుతుంది. బ్రెయిన్ ఎఫెక్ట్ అవటం అంటే చిన్న సిమ్టమ్ ఏంటంటే నిద్ర అనేది ఆపోజిట్ అయిపోతుంది.
హ్మ్.
కొంతమంది నైట్లో నిద్రపోరు, పొద్దున నిద్రపోతారు.
యాహ్!
మనం జనరల్ ఏం చేస్తాం? పొద్దున పడుకోము, నైట్. ఈ స్లీప్ రిథమ్ అనేది ఆపోజిట్ అయిపోతుంది అనమాట.
హ్మ్.
ఎవ్రీ స్కిన్ స్కిన్లో పిగ్మెంటేషన్స్ వచ్చేస్తాయి వాళ్ళకి, అంటే స్కిన్ డార్క్ అవ్వటం, స్కిన్ డార్క్ అవ్వటము.
హ్మ్.
Then కళ్ళలో ఆఫ్ కోర్స్ మీరు జాండిస్ చూస్తారు, yellow colour of the eyes.
Yeah! Yellow colour.
Urine అనేది తక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. Then లంగ్స్లో వాటర్ వచ్చే అవకాశం ఉంటుంది. నిద్ర అనేది కొంతమంది చిన్న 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 చిన్నవి మర్చిపోతారు. సో ఇవన్నీ చాలా కామన్ సిమ్టమ్స్ అనమాట. ఇవన్నీ వాళ్ళు ఏమనుకుంటారు, ఓ నేను ఇలా ఎందుకు మర్చిపోయాను అని అనుకుంటారు.
హ్మ్.
అది లివర్కి అట్రిబ్యూట్ చెయ్యరు.
ఓకే.
కానీ ఇవన్నీ liver related problems.
And
And most important వాళ్ళు చూడకుండా అర్థమయ్యేది ఏంటంటే మజిల్ లాస్.
యా మీరన్నారు.
వాళ్ళ మజిల్ లాస్ అనేది చాలా సిగ్నిఫికెంట్గా కనిపిస్తుంది అనమాట.
Okay.
That is very important.
And stress, అండ్ కొంచెం యాంగ్జైటీ ఇట్లా ఫీల్ అయ్యే వాళ్ళ, అంటే ఆ ఇష్యూస్ ఎవరికైనా ఉన్న వాళ్ళకు ఆ లివర్కి ఏమన్నా లింక్స్ ఏమన్నా ఉన్నాయా?
హ్మ్. హ్మ్. ఉన్నాయండి. అంటే మీరు లివర్ కన్నా ఎక్కువ నేను గట్ అని చెప్తాను.
ఓకే.
గట్‌కి, బ్రెయిన్‌కి అంటే మీరు stress and anxiety they are all related to our nervous system కదా!
అంటే Emotions మెయిన్గా.
Emotions hundred percent relation ఉందండి. అసలు ఈ మధ్య వచ్చే ఆ పాత కాలపుదంతా నేను ఇప్పుడు చెప్పను.
ఓకే.
ఈ మధ్య వచ్చిన స్టడీస్ ఏంటంటే good bacteria and bad bacteria.
హ్మ్. okay. హ్మ్.
మన గట్ బ్యాక్టీరియా అనేవి యాంగ్జైటీలో కానివ్వండి, స్ట్రెస్‌లో కానివ్వండి, తక్కువ స్లీప్ ఉన్నా కానివ్వండి, లేదా ఈ యాంగ్షియస్ సిట్యుయేషన్స్‌లో కానివ్వండి, గుడ్ బ్యాక్టీరియా అనేది తక్కువయ్యి బ్యాడ్ బ్యాక్టీరియా అనేది పెరుగుతుంది.
హ్మ్. హ్మ్.
దానివల్ల ఆబ్వియస్‌గా సింప్టమ్స్ ఏంటంటే ఇప్పుడు కొంతమంది ఏదైనా టెన్షన్ మొమెంట్‌లో చాలా టెన్స్డ్‌గా ఉన్నారనుకోండి, వెంటనే బాత్రూమ్‌కి వెళ్ళాల్సి వస్తుంది వాళ్ళకి.
హ్మ్. యాహ్!
చాలా టెన్షన్‌గా ఉన్నారనుకోండి, వాళ్ళకి పాల్పిటేషన్స్ వచ్చేసినప్పుడు వాళ్ళకి పొట్ట బ్లోటింగ్ గానో, మరీ ఎక్కువ ఆకలేయటమో ఇవన్నీ చాలా కామన్.
హ్మ్.
సో డైరెక్ట్ రిలేషన్‌షిప్ వాళ్ళకి డయేరియా అయినా అవుతుంది, కాన్స్టిపేషన్ అయినా అవుతుంది, కడుపు నొప్పి కూడా వస్తుంది కొంతమందికి.
హ్మ్.
So of course they very very related.
Summer start అవ్వబోతుంది.
అవునండి.
యూజువల్‌గా సమ్మర్ టైంలో లివర్‌కి సంబంధించిన ఆహ్, జాగ్రత్తలు తీసుకోవాలంటే మీరు ఏం చెప్తారు మ్యామ్?
అంటే మీరు ఏదైనా హైడ్రేషన్ is important అండి. సమ్మర్‌లో మనం చూసుకోవాల్సింది ఏంటంటే hydration. Second important mango.
హ్మ్.
Mango అందరికీ ఫేవరెట్. అందరూ తీసుకోవచ్చు షుగర్ లేదు అంటే. అంటే కాంట్రా ఇండికేషన్ లేని వాళ్ళు.
హ్మ్.
కానీ ఇన్ మోడరేషన్. ఎందుకంటే అందులో చాలా షుగర్ ఉంటుంది.
యాహ్!
సో అది స్టోర్ అయిపోతుందనమాట మన బాడీలో ఫ్యాట్ లాగా. సో మీరు తీసుకోవాలంటే జస్ట్ మినిమల్‌గా తీసుకొని మిగతాదనేది అవాయిడ్ చేయండి.
హ్మ్.
ఆ టేస్ట్ అనేది ఖచ్చితంగా ఎంజాయ్ చేయండి.
హ్మ్.
Don't miss it because it's a beautiful fruit. కానీ ఎక్సెస్ తీసుకోవద్దు.
అండ్ లివర్‌కి సంబంధించి ఆహ్, జాగ్రత్తలు ప్రైమరీగా చెప్పాలి అనంటే యాస్ ఏ అంటే ఎవరికైనా పేషెంట్స్‌కి మీరు ఫస్ట్ ఏం చెప్తారు?
సో బేసిక్లీ ఏంటంటే హైడ్రేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. సెకండ్ థింగ్ ఏంటంటే యాక్టివిటీ. మీరు ఏది చేయగలిగితే అది, వాకింగ్ కానివ్వండి, జాగింగ్ కానివ్వండి, treadmill, yoga, whatever it is, activity అనేది చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
థర్డ్ థింగ్ ఏంటంటే మీకు ఒక బ్యాలెన్స్డ్ మీల్ ఉండాలి.
హ్మ్.
కార్బోహైడ్రేట్స్ అనేది ఒక గుప్పెడు ఇంతే రైస్ ఉండాలి. మీ మీ వెజిటబుల్స్, మీ ప్రోటీన్, మీ ఫైబర్, ఇది మీ ప్లేట్లో ఉండాలి.
ఓకే. హ్మ్. ఓకే.
ఓన్లీ రైస్ ఇంత తినేసేటమో, మిల్లెట్స్, ఏ ఫార్మ్ ఆఫ్ కార్బోహైడ్రేట్ అయినా కూడా, నేను రైస్ తినట్లేదు, నేను బ్రౌన్ రైస్ ఇంత తింటాను, నేను మిల్లెట్స్, నో నో నో, అన్ని కార్బోహైడ్రేట్సే.
హ్మ్. హ్మ్.
వాటన్నిటి వల్ల గ్లూకోజ్ స్పైక్ అవుతుంది. సో కార్బోహైడ్రేట్స్ అనేది ఇంత తీసుకొని మానేయక్కర్లేదు, కానీ మినిమల్గా తీసుకొని మిగతావి కూడా తీసుకోవాలి.
హ్మ్.
That is very important. And మనం ఇందాక అనుకున్నట్టు alcohol is a no, strictly no.
Okay.
మీరు కాన్షియస్గా ఎఫర్ట్ అనేది పెట్టాలి మీకోసము. అండ్ మీరు ఫాలో అయితే మిమ్మల్ని చూసి చాలామంది ఫాలో అవుతారు.
Yeah!
ఓ okay, అందరు తాగుతున్నారు, తాగని వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే కొంతమంది ట్యాబు వల్ల తీసుకునే వాళ్ళు కూడా ఉంటారు.
హ్మ్.
సో మీరు ఒక్కరు చేయగలిగారు అనుకోండి, మిగతా వాళ్ళు మిమ్మల్ని చూసి ఫాలో అవుతారు. So that is a very good message మీరు అందరికీ పాస్ చేసి you can help so many families actually. So అదనేది చాలా కామన్ అయిపోయింది, అది మనం అన్కామన్ చేద్దాం ఇప్పుడు.
Okay.
Okay, yeah,
And the last question of this podcast ఏంటంటే, స్టార్టింగ్ మనం మందుతోనే మొదలెట్టాం.
అవును, షూర్.
ఎండింగ్ కూడా మందుతోనే మొ స్టాప్ చేద్దాం.
మందు. సో, మెయిన్‌గా డ్రింకింగ్ హ్యాబిట్ అనేది రెగ్యులర్‌గా ఉంటేనే మరి లివర్ డ్యామేజ్ అవుతుందా? లేకపోతే అప్ అంటే కొంతమంది సోషల్ డ్రింకర్స్ ఉంటారు.
అవును.
అప్పుడప్పుడు మాత్రమే తాగుతున్నాను, నాకేమవుతుంది అని చెప్పేసి ఇలా అనుకుంటూ ఉంటారు.
అవును. కరెక్ట్. అవును.
సో, అలాంటి వాళ్ళ విషయంలో కూడా ఈ లివర్ అనేది డ్యామేజ్ అవుతుంటుందా?
సో రెండు చాలా డిఫరెంట్ అండి.
ఓకే.
ఇప్పుడు డైలీ తీసుకుంటున్నారు, ఎంత అమౌంట్ ఆఫ్ ఆల్కహాల్ తీసుకుంటున్నారు, డైలీ తీసుకుంటున్నారా, ఎన్ని ఇయర్స్గా తీసుకుంటున్నారు, ఇది చాలా ఇంపార్టెంట్.
హ్మ్. హ్మ్. ఓకే.
అప్పుడప్పుడు తీసుకుంటున్నారు కానీ ఒక ఫుల్ బాటిల్ తాగారు అనుకోండి, that's again danger.
హ్మ్. హ్మ్.
Okay, so దీన్ని బింజ్ డ్రింకింగ్ అంటారు.
ఓకే.
సో స్టాండర్డ్ డ్రింకింగ్ కన్నా binge drinking is more harmful. So అప్పుడప్పుడు తీసుకున్నా కూడా ఎంత తీసుకోవాలో అంతే తీసుకోవాలి. కానీ ఇండియన్ నార్మ్స్ ప్రకారం స్టాండర్డ్ డ్రింక్ అనేది ఇంకా రాలేదు.
ఓకే.
బట్ మీరు అంటే if you are taking, try to avoid alcohol. Indian standards వచ్చినప్పుడు we will do a interview.
Yeah!
But western standards ప్రకారం సెవెన్ గ్రామ్స్ ఆఫ్ ఆల్కహాల్ అంటే ఒక ఇది డ్రింక్స్ ని బట్టి చాలా డిఫరెంట్ అవుతుందన్నమాట.
హ్మ్. ఓకే.
బియర్కి అయితే ఇంత, హార్డ్ లిక్కర్కి అయితే ఇంత, వైన్కి అయితే ఇంత అని. సో it basically ఏంటంటే టూ డ్రింక్స్ కన్నా ఎక్కువ తీసుకోకూడదు at any given point of time.
yeah! హ్మ్.
Okay, two drinks కన్నా ఎక్కువ తీసుకుంటే దాన్ని over a period of time liver అనేది హార్మ్ఫుల్.
ఓకే. సో, వీటి అన్నిటికి బదులు మానేస్తే హ్యాపీ కదా!
Best, the only solution.
Yeah! Only solution, the permanent solution for healthy life.
Yes, yes, totally. And healthy liver.
Healthy liver also.
Yes.
Yeah! Nice ma'am. And ఈరోజు లివర్ హెల్త్ గురించి బోల్డన్ని విషయాలు కూడా చాలా చక్కగా వివరించారు Kavya ma'am. Really thank you, thank you so much.
Thank you అండి.
And కొన్ని కొన్ని ఉన్న భ్రమలు లైక్ మిత్స్ అనేది కూడా మనం కూడా పారదోలేలా చేశాము.
అవును,
అండ్ ఈ పాడ్కాస్ట్ ద్వారా మెయిన్గా చా అంటే అందరూ మారాల్సిన అవసరం లేదు, బట్ కొంతమంది మారినా కానీ వాళ్ళు హెల్తీగా మారారంటే మిగతా వాళ్ళని కూడా మార్చే అవకాశాలు ఉంటుంది.
ఖచ్చితంగా.
So because of you really thank you, thank you so much.
Yeah, thank you so much అండి. Thank you.